అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. ఈ మధ్య నాకు ఒక అనుమానం అండి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రజాక్షేత్రంలోకి వచ్చి నేను మారాను, మీ పట్ల నేను మానవ మృగంలాగా ప్రవర్తించాను, నరరూప రాక్షసులాగా ప్రవర్తించాను, మీ ఇంట్లో ఒక ఊరకుక్క దూరి మీ కొంపని నాశనం చేసింది అనుకోండి, నన్ను క్షమించి మళ్ళీ ఒకసారి నాకు అవకాశం ఇస్తే నా 5 ఏళ్ల పరిపాలనా కాలంలో మీరు ఏదైతే కోల్పోయారో అవన్నీ తిరిగి ఇచ్చేస్తాను అని ఏమన్నా క్షమాపణ కోరతాడేమో ప్రజలకి. ఇక ఆయనకి ఎలాగూ ఉంటుంది, నేను మీ బిడ్డని, ఇంకా అది ఇది మాట్లాడుతుంటాడు. అలా ఏమన్నా కాళ్ళ ఎలా పడతాడేమో ప్రజాక్షేత్రంలోకి వచ్చని నాకు అనుమానం. పైగా మన ఆంధ్రప్రదేశ్ ప్రజలకి కొంచెం సెంటిమెంట్ ఎక్కువ. మారానంటున్నాడు కదా, ఏదో తప్పు చేశానంటున్నాడు, ఈసారి ఇంకా బాగా చేస్తానంటున్నాడని ఏమన్నా అతని వైపు మొగ్గు చూపుతారేమో. పైగా ఇంకొక విషయం ఏంటంటే మళ్ళీ 3 పార్టీలే ఎన్నికలకు వస్తాయి రేపు 2029 నాటికి. ప్రభుత్వ వ్యతిరేకత ఎంతో కొంత ఉంటుంది, అటు 5, 6, 7 ఎంతో కొంత ఉంటుంది. కాబట్టి ఆ 6-7% ఏదన్నా జగన్మోహన్ రెడ్డి కన్వర్ట్ అయ్యి ఏదన్నా ప్రమాదం సంభవించే అవకాశం ఉందేమో అనేది నా అనుమానం. ఈ విషయానికి సంబంధించి కొంతమంది పెద్దలతో మాట్లాడితే వాళ్ళు ఒక విషయం చెప్పారు. చిన్నాయన సావునే అడ్డం పెట్టుకొని రాజకీయం చేసిన పరమ నీచ నికృష్టుడు జగన్మోహన్ రెడ్డి. అతని జీవితంలోనే వెనక్కి తిరిగి ఆలోచించుకోవడం అనే లక్షణమే లేదు. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో అలాంటి అనుమానం పెట్టుకోవద్దు. జగన్మోహన్ రెడ్డి తగ్గడు, ప్రజలకి క్షమాపణ కోరడు. ఖచ్చితంగా అతని మాట మీదే అతను నిలబడతాడు. మొన్న 11 వచ్చాయి, దానికే ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. రేపు 2029లో ఆ ఒక్కటి కూడా రాదు అంటే జగన్మోహన్ రెడ్డి కూడా పులివెందులలో గెలిచేది కష్టం అని చెప్పి కొంతమంది సీనియర్ అనలిస్టులు చెప్పారు నాకు. అయితే నిన్న విజయవాడ నాయకులకు సంబంధించి ఏదో ఆయన ఇంట్లో ఆ సెట్టింగ్ ఉంటుంది కాబట్టి ఆ సెట్టింగ్లో ఆయన మాట్లాడిన వీడియో అయితే బయటకు వచ్చింది. దీంట్లో ఆయన చెప్పింది ఏంటంటే 2.0 అంట. ఇది మరీ పిచ్చి మాటలు నాకు తెలిసి. 2.0 ఏంటి, 50.0 వరకు జనాలు చూసేశారు నిన్ను. నిన్ను ఎన్ని యాంగిల్స్లో చూడాలో అన్ని యాంగిల్స్లో చూసేశారు. నువ్వు ఎన్ని రకాలుగా ప్రజల్ని నాశనం చేయాలో అన్ని రకాలుగా నాశనం చేసావు. గుడి మెట్ల మీద బొచ్చు పెట్టుకొని అడుక్కు తినేవాడి దగ్గర నుంచి కోటీశ్వరుడు వరకు ప్రతి ఒక్కడు కూడా నీ బాధితుడే. ఇక్కడ మళ్ళీ 2.0 ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. అంటే మొదటి ఫేజ్లోనే నరకం చూపించావంటే మళ్ళీ ఒకవేళ వస్తే ఇంక ఎంత దారుణాలు చేస్తావో ఊహించుకుంటేనే భయానకంగా ఉన్నాయి. ఇంకా ఆయన చెప్పినటువంటి నగ్న సత్యం నేను అనేక సార్లు మీకు చెప్పా, ysrcp సచ్చింది అని. దాన్ని జగన్మోహన్ రెడ్డి నిన్న ఒప్పుకున్నాడు. ysrcp బతుకుద్ది అంటే దాని అర్థం ఏంటి? ysrcp సచ్చింది.
ఇంకా ఇంకొక విషయం, నేను 5 ఏళ్ళు జనం కోసం పనిచేశాను అంటే సంక్షిప్తంగా చెప్తున్నా నేను. అంటే దాని ఉద్దేశం ఏంటి, నేను నా పొట్ట నింపుకోవడానికి పనిచేశాను 5 ఏళ్ళు. ఈసారి 2.0లో కార్యకర్తలకే అప్పచెప్తాను, అంటే మీరు దోచుకోండిరా అని చెప్తాను. ఇక్కడ ఈ మూర్ఖుడు గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, నీ కార్యకర్తల వల్లే నువ్వు భూస్థాపితం అయ్యావు. ఇది ప్రధానమైనటువంటి పాయింట్. ఇది ఎన్నికలకు 10-15 రోజుల ముందు కూడా నీ పేటీఎం కుక్కలు జూన్ 11వ తేదీయో 9వ తేదీయో మేము విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేస్తాము. ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఎవరైతే ysrcpకి వ్యతిరేకంగా మాట్లాడారో వాళ్ళందరూ ఏ మూల దాక్కున్నా జుట్టు పట్టుకొని ఈడ్చుకొచ్చి నరకం ఎలా ఉంటుందో మీకు చూపిస్తామని ఎప్పుడైతే నీ పేటీఎం కుక్కలు నీ కార్యకర్తలు ప్రగల్భాలు పలికి సవాల్ చేసినారో ఆ రోజే రాత్రి వరకు, రాత్రి 11 గంటల వరకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిల్చుకొని ఓటేశారు. అంటే నీ ప్రగల్భాలు, నీ రౌడీ రాజకీయం, నీ దోపిడీ రాజకీయం, నీ దౌర్జన్యకాండ చూడలేక ఊరకుక్కల్ని వదిలిపెట్టావు రాష్ట్రం మీద, సర్వనాశనం చేశారు ప్రజల్ని, భయభ్రాంతులకు గురి చేశారు. మళ్ళీ నువ్వేంటయ్యా నీ కార్యకర్తల కోసం పనిచేసేది? ఈ ఒక్క మాట చాలు, నువ్వు ఇంక 30 ఏళ్ళ పాటు ఈ రాష్ట్రంలో రావు, నువ్వు ఎమ్మెల్యేగా కూడా గెలవు. వాస్తవంగా చెప్పాలంటే ఎవడన్నా బుద్ధి జ్ఞానం ఉండేవాడు నేను మళ్ళీ అధికారంలోకి వస్తే మీ సంగతి చూస్తానని ఎవడైనా మాట్లాడతాడా? నువ్వు ఆల్రెడీ చూసిందే మొన్న 2024 ఫలితం. ఇకపోతే నేను జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం ఖచ్చితంగా రుణపడి ఉంటాను, రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నాకు అనుమానం ఉంది కాబట్టి ఎక్కడైనా తగ్గుతాడేమో అని. కానీ తగ్గలేదు కాబట్టి దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు నెలకు ఒక 2-3 సమావేశాలు పెట్టి ఇంట్లోనే సెట్టింగ్ చేసుకొని, ఇంకా వీలైతే ఆ ఏఐ టెక్నాలజీ ఏదో వచ్చిందంట, ఆ ఏఐ టెక్నాలజీ పెట్టుకొని నాయకులు చాలామంది ఉన్నట్టు, 1,000 మంది 100 మంది నీ పంపలో ఉన్నట్టు దాన్ని చూపించుకుంటా వీడియో తీసుకొని ఇలాంటి మాటలే మాట్లాడు. మళ్ళీ నేను వచ్చానంటే మీ అంతు చూస్తాను, ఒక్కను కూడా బతకనివ్వను, మా కార్యకర్తల ఇంటికి కూడా బీకలేరు. పోయినసారి నా ఇంటికి బీకలేరు అంటేనే 11, ఈసారి మీ కార్యకర్తల ఇంటికంటే నీ ఒక్కడు కూడా గెలిచే పరిస్థితి లేదు. ఇలాంటివి కానీ మాట్లాడుతూ ఉంటే మాకు కొంచెం ధైర్యం ఉంటుంది. నువ్వు గతంలో ఏం చేసినావో ఆ దుర్మార్గాలు ఏంటో మేము ప్రజలకి ఎప్పటికెప్పుడు వివరించేదానికి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇలాంటి మాటలే మాట్లాడాలని జగన్మోహన్ రెడ్డి గారిని సవినయంగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.